తెలంగాణలో మీనాక్షి నటరాజన్ గారు పాదయాత్ర చేయడానికి సిద్ధమవుతూ ఉన్నారు. అసలు తను పాదయాత్ర చేయడానికి ఎందుకు సిద్ధమవుతున్నారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, మీనాక్షి నటరాజన్ గారు పాదయాత్ర చేయడానికి సిద్ధమవుతూ ఉన్నారు. congress లో ఇంతమంది లీడర్స్ ఉండగా, ఇంత చేయగా ఎందుకు తను పాదయాత్ర చేయడానికి సిద్ధమవుతున్నారు?
ఇదే ప్రశ్న తెలంగాణ వ్యాప్తంగా వినిపిస్తుంది. congress లో కాదు, congress కు ప్రత్యర్థులుగా ఉన్నటువంటి పార్టీల్లో బలంగా ఈ వాదం వినిపిస్తుంది. అటు brs పార్టీలో, అలాగే బీజేపీలో కానీ ఇతర పార్టీల్లో. congress పార్టీల్లో యోధాను యోధులు ఉన్నారు. మరి congress పార్టీ తెలంగాణ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ గారి చేత పాదయాత్ర చేయించడానికి అధిష్టానం నిర్ణయం తీసుకుందని చెప్పి న్యూస్ రెండు రోజుల నుంచి వైరల్ అవుతుంది. మరి ఆవిడ పాదయాత్ర ఎందుకు చేస్తున్నారు? ఆవిడ ఏ ఉద్దేశంతో పాదయాత్ర చేస్తున్నారు? ఆవిడ ఇన్ఛార్జి, ఈ రాష్ట్రంతో సంబంధం లేదు, congress పార్టీ ఇన్ఛార్జిగా వచ్చారు. ఆవిడ పాదయాత్ర చేసినందువల్ల congress పార్టీ గ్రాఫ్ పెరుగుతుందా, ఆ ఉద్దేశంతో అధిష్టానం ఆవిడ పాదయాత్ర గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందా అనేటువంటి ప్రశ్నలు ఇప్పుడు congress పార్టీలోనే అంతర్గతంగా వైరల్ అవుతుంది, చర్చ జరుగుతుంది. యాక్చువల్గా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అంతకుముందు ఆయన పాదయాత్ర చేయడానికి అధిష్టానం దగ్గర అనుమతి తీసుకోవడానికి నానా రకాలుగా ఇబ్బందులు పడ్డారు. పీసీసీ అధ్యక్షుడైన తర్వాత పాదయాత్ర చేయడానికి అనుమతి అధిష్టానం నుంచి తీసుకొచ్చుకోవడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది ఆయన. ఆయన పాదయాత్ర చేసిన తర్వాత పోటీగా అనేక మంది congress పార్టీలో ఉండేటువంటి వాళ్ళు పాదయాత్రలు చేశారు. కానీ మీనాక్షి నటరాజన్ గారికి ఈజీగా పాదయాత్ర చేయడానికి అవకాశం వచ్చింది congress పార్టీ తరఫు నుంచి. అంటే రాబోయేటువంటి రోజుల్లో మరి ఇప్పుడున్నటువంటి నాయకత్వాన్ని బలహీనపరిచేటువంటి ప్రయత్నమా congress పార్టీ చేస్తుంది, లేదంటే నటరాజన్ గారికి ఫాలోయింగ్ ఉంది, ఆవిడ పాదయాత్ర చేస్తే తెలంగాణ సమాజం మొత్తం హర్షిస్తుంది అనేటువంటి అభిప్రాయంతో అనేది అర్థం కావట్లేదు. అసలు congress పార్టీ తీసుకున్న నిర్ణయమే ఒక పజిల్లాగా కనిపిస్తుంది. ఎందుకంటే పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు, చేస్తే ఆయన చేయాలి, లేదంటే రేవంత్ రెడ్డి గారు చేయాలి ముఖ్యమంత్రి హోదాలో, లేదంటే ఇంకో congress పార్టీ సీనియర్ లీడర్స్ ఎవరో విహెచ్ లాంటి వాళ్ళు, లేదంటే జగన్ రెడ్డి గారి లాంటి వాళ్ళు, లేదంటే కోమటిరెడ్డి గారి వెంకటరెడ్డి లాంటి వాళ్ళు, లేదంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు లాంటి వాళ్ళు, లేదా పొంగులేటి లాంటి వాళ్ళు, లేదంటే దామోదర రాజనరసింహారావు లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు చేయాలి, చేయడానికి అను అనుమతించాలి.
అవును,
ఏదీగా లేకుండా ఓన్లీ మీనాక్షి నటరాజన్ గారికి అనుమతి ఇచ్చారు. పైగా నామినేటెడ్ పోస్టులకి వీలున్నంత త్వరగా ఫైనల్ చేస్తే నామినేటెడ్ పోస్టులు ఇచ్చేద్దామని చెప్పేసి లిస్టు తయారు చేసి ఇవ్వండి అని చెప్పి ఆవిడ హడావుడి చేస్తున్నారు. ఇప్పుడు ఆవిడ ఇన్ఛార్జిగా వచ్చారు. ఇప్పుడు షాడో సీఎం, షాడో పీసీసీ అధ్యక్షురాలుగా మారిపోయారు ఆవిడ. మొత్తం ఆవిడ చేతుల్లోకి వెళ్ళిపోయింది. కారణం ఏంటంటే congress పార్టీ అధిష్టానానికి ఆయన ఆమె అత్యంత నమ్మకస్తురాలు, విశ్వాసపాత్రురాలు అనేటువంటి ఒపీనియన్ ఆవిడ మీద ఉంది. congress పార్టీ ఎప్పుడు కూడా సమర్థత కంటే కూడా విధేయత అనే దానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు సమర్థత కలిగిన నాయకుడు, కానీ విధేయతను ప్రదర్శించట్లేదు అనేటువంటి అభిప్రాయం ఆయన మీద అధిష్టానానికి కొంతమంది కంప్లైంట్ చేశారు. ఆ కంప్లైంట్ని బేస్ చేసుకొని ఎప్పటికప్పుడు ఆయన అగ్ని పరీక్షను ఎదుర్కొన్నట్టు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎప్పటికప్పుడే ఆరోపణలు వస్తుంటాయి, congress పార్టీ అధిష్టానం దూరంగా పెట్టింది అతన్ని అని చెప్పి వస్తుంటుంది. మళ్ళీ ఏ రాహుల్ గాంధీ పిలిచి మాట్లాడి ఆయన ఆకాశానికి ఎత్తగానే మళ్ళీ సెటరైట్ అయిపోయింది అనేటువంటి ప్రచారం మళ్ళీ జరుగుతుంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో మీనాక్షి నటరాజన్ గారి చేత పాదయాత్ర చేయిస్తే congress పార్టీ గ్రాఫ్ పెరుగుతుందా తెలంగాణలో? ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ ఉన్నాయి, అలాగే గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్స్ ఉన్నాయి, లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ ఎలక్షన్స్లో congress పార్టీని గెలిపించడానికి ఎవరు బాధ్యత తీసుకోవాలి? పీసీసీ అధ్యక్షుడు బాధ్యత తీసుకోవాలి, లేదంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బాధ్యత తీసుకోవాలి, లేదంటే వీళ్ళిద్దరూ ఉమ్మడిగా బాధ్యత తీసుకోవాలి. మీనాక్షి నటరాజన్ గారు పాదయాత్ర చేస్తే రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో నెగిటివ్ రిజల్ట్ వస్తే ఆ ప్రభావాన్ని ఎవరు మోయాలి?
అవును.
నటరాజన్ గారు మోస్తారా, మీనాక్షి గారు? ఇలా ఇలాంటి ప్రశ్నలు ఇప్పుడు congress పార్టీ నుంచి ఉత్పన్నం అవుతుంది. కారణం ఏంటి? దూకుడు తగ్గించాలి, congress పార్టీ నాయకుల యొక్క దూకుడు తగ్గించాలి. ఇది congress పార్టీ అధిష్టానం భావిస్తుంది. అలా ఉంది వాళ్ళ నిర్ణయాలు కూడా. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ గారు congress పార్టీ తెలంగాణ ఇన్ఛార్జిగా పాదయాత్ర చేస్తే మైలేజీ వస్తుందా? వచ్చే అవకాశం ఉందా? ఆవిడ పేరు అనౌన్స్ చేయగానే పాదయాత్రకి ఇలాంటి విమర్శలు వస్తున్నాయి కదా, తెలంగాణలో లీడర్లు లేరా, ఆవిడ చేత చేయించడం ఏంటి అనేది అనేటువంటి విమర్శలు వస్తున్నాయి. ఇలాంటి విమర్శల నడుమ ఆవిడ పాదయాత్ర చేస్తే వచ్చేటువంటి లాభం కన్నా నష్టం ఎక్కువ ఉంటుంది కదా.
అవును.
ఇప్పటికే సెంటిమెంట్ని రంగరిస్తున్నారు brs పార్టీ. సెంటిమెంట్ని రంగరిస్తూ అసలు వేరే రాష్ట్రంలో ఇక్కడ రాకూడదు అనే కాన్సెప్ట్లో ఉన్నారు. విచిత్రమైన పరిణామం ఏంటంటే ఢిల్లీ నాయకులు వచ్చి ఇక్కడ మీటింగ్లు పెట్టుకోవచ్చు, ఢిల్లీ నాయకులు ఆధ్వర్యంలో నడిచే పార్టీలకి brs పార్టీ ఏమాత్రం అబ్జెక్షన్ చెప్పదు. ఇప్పుడు బీజేపీ ఉంది, బీజేపీ ఢిల్లీ నాయకత్వమే కదా, congress పార్టీ ఢిల్లీ నాయకత్వమే కదా.
అవును.
ఈ రెండు పార్టీలు వస్తే అభ్యంతరం లేదు. కానీ తెలుగుదేశం పార్టీ హైదరాబాద్లో పుట్టింది, తెలంగాణ నడిబొడ్డులో పుట్టింది, కానీ తెలుగుదేశం పార్టీ వస్తే మాత్రం అభ్యంతరం. అడుగో చంద్రబాబు నాయుడు వస్తున్నాడు అంటారు. ఎందుకు? రాహుల్ గాంధీ గారు వచ్చి వస్తే లేని అభ్యంతరం, మీనాక్షి నటరాజన్ గారు పాదయాత్ర చేస్తే లేనటువంటి అభ్యంతరం, నరేంద్ర మోడీ గారు వస్తే లేనటువంటి అభ్యంతరం, అమిత్ షా గారు వస్తే లేనటువంటి అభ్యంతరం, ఒక్క చంద్రబాబు నాయుడు వస్తే ఎందుకు అభ్యంతరం? ఇక్కడ లాజిక్ పాయింట్ ఉంది కదా. brs పార్టీ ఎందుకు భయపడుతుంది? ఎవరిని చూసి భయపడుతుంది? ఎందుకు భయపడాలి అసలు? తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు తెలంగాణకి రావడం షూర్ అయ్యిందని చెప్పి వాళ్ళే ప్రచారం చేస్తున్నారు, brs పార్టీ వాళ్ళే.
అవును.
నెక్స్ట్ ఎలక్షన్లకు రా రాబోతుంది, అదిగో చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారని.
అంటే వీళ్ళందరూ వస్తే లేనట్టు అభిప్రాయం అభ్యంతరం, ఆయన వస్తే అభ్యంతరం ఏంటి? ఇప్పుడు మీనాక్షి నటరా నటరాజన్ గారితో పాదయాత్ర కన్ఫర్మ్ అయిపోయింది, మరి అబ్జెక్షన్ చెప్పాలిగా. రేపు ఆయన అడ్డుకుంటారా brs పార్టీ వాళ్ళు? అడ్డుకునే పరిస్థితి ఉంటుందా? మరి అడ్డుకోకపోతే brs పార్టీ నిలదీయాలిగా, brs పార్టీ నిలదీయాలిగా. సో కాబట్టి ఇదంతా కూడా పొలిటికల్ గేమ్. ఈ పొలిటికల్ గేమ్లో మరి మీనాక్షి నటరాజన్ గారిని వీళ్ళు congress పార్టీ వాళ్ళు హైలైట్ చేస్తున్నారు అని అంటే ఇప్పుడున్నటువంటి లీడర్లని కంట్రోల్ చేయటానికా, లేదంటే మీనాక్షి నటరాజన్ గారు నమ్మకమైన ఆవిడ అని చెప్పి ఫోకస్ చేయటానికా, లేదా రాబోయేటువంటి రోజుల్లో తెలంగాణకి ఆవిడనేమన్నా లీడర్గా తయారు చేయబోతున్నారా మీనాక్షి నటరాజన్ గారిని అనేటువంటి సందేహాలు వస్తున్నాయి.
అవును.
ప్రధానంగా congress పార్టీకి ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ అనేవి బెంచ్ మార్క్ అవుతాయి. మొన్నటి వరకు రీసెంట్ వరకు జరిగిన ఎలక్షన్స్ ఏంటి? రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో లోక్సభ ఎన్నికల్లో కేవలం పద్దెనిమిది పర్సెంట్ మాత్రమే brs పార్టీకి ఉంది. కాబట్టి brs పార్టీ సీన్లో లేదు.
ఓకే.
తెలంగాణలో పెద్ద పార్టీలు ఏమైనా ఉన్నాయి అని అంటే ఓన్లీ బీజేపీ, congress పార్టీ అనేది ఉంది ఇప్పటి వరకు.
congress.
అదే కదా బెంచ్ మార్క్ లాస్ట్ ఎలక్షన్స్. మళ్ళీ ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ జరిగినాయి అనుకోండి, లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఆ పర్సంటేజ్ పెరిగితే మేము బలంగా ఉన్నామని చెప్పి brs పార్టీ ముందుకు వచ్చే అవకాశం ఉంది కదా. ఆ ఛాన్స్ congress పార్టీ ఇస్తున్నట్టు కనిపిస్తుంది. ఎందుకు ఇస్తుంది అనేది ఒక పెద్ద చర్చ congress పార్టీలో జరుగుతుంది. దీని మీద రేవంత్ రెడ్డి గారు మాట్లాడట్లా, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు మాట్లాడట్లా, పైగా నటరాజన్ గారు పెట్టేటువంటి సమావేశాలకు వీళ్ళందరూ హాజరవుతున్నారు. ఆవిడ ఏది చెప్తే అది చేసేటువంటి పరిస్థితి నెలకొంది తెలంగాణలో. ఇదంతా congress పార్టీలో ప్రభుత్వంలో జరుగుతుంటే దీని మీద ఫోకస్ చేయకుండా brs పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. ఇప్పుడు ఆధిపత్యం ఎవరిది? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు శిష్యుడు చంద్రబాబు నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ నుంచి రేవంత్ రెడ్డి గారిని నడిపిస్తున్నారు అని అంటారు వీళ్ళు, అదే కదా అనేది.
అవును.
కానీ జరుగుతుంది ఏంది ఇక్కడ? ఎవరు నడిపిస్తున్నారు? ఢిల్లీ నుంచి రాహుల్ గాంధీ గారు నడిపిస్తున్నారు. ఆయన ప్రతినిధిగా ఇక్కడ మీనాక్షి నటరాజన్ గారు వచ్చారు, వాళ్ళు నడిపిస్తున్నారు ఇక్కడ. మరి దాన్ని ఎందుకు ప్రశ్నించట్లేదు brs పార్టీ వాళ్ళు? అసలు జరుగుతున్న దాన్ని ప్రశ్నించకుండా లేని దాన్ని ఊహించుకొని చంద్రబాబు నాయుడు గారు ఏదో చెప్తే రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారని ఒక క్రియేషను చేసేటువంటి ప్రయత్నం ఏంటంటే ఆ brs పార్టీ మనుగడ కోసం అది చేస్తున్నారు. మరి congress పార్టీ వాళ్ళు చేస్తుంది ఏంటి? మరి మీనాక్షి నటరాజన్ గారిని వాళ్ళు హైలైట్ చేస్తున్నారంటే రాబోయేటువంటి రోజుల్లో మరి నాయకత్వ మార్పు దిశగా ఏమన్నా వెళ్తున్నారా అనేటువంటి అనుమానాలు కలుగుతున్నాయి. అనుమానాలు రా రావడంలో తప్పులేదు.
వస్తాయి కూడా ఆవిడ్ని. ఇప్పుడు రేపు నామినేటెడ్ పోస్టుల్లో ఇప్పుడు మొన్న రీసెంట్గా ఎమ్మెల్సీ ఎమ్మెల్సీకి సంబంధించిన ఎంపిక కానీ, అభ్యర్థుల ఎంపిక, విజయశాంతి వీళ్ళందరినీ ఎంపిక చేస్తారు కదా, ఆ ఎంపికలో కానీ, లేదా క్యాబినెట్లో మొన్న తీసుకున్నటువంటి ముగ్గురు మంత్రులకు సంబంధించినది కానీ, ఆ ఎంపిక అంతా ఆవిడదే అని చెప్పేసి అంటున్నారు కదా, మీనాక్షి నటరాజన్ గారిదే ఎంపిక అని అంటున్నారు.
అవును.
మరి రేవంత్ రెడ్డి గారిని వ్యూహాత్మకంగా కొద్దిగా గ్రాఫ్ తగ్గించే ప్రయత్నం వాళ్ళే చేస్తున్నారా అనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. సో మొత్తం మీద congress పార్టీలో అంతర్గతంగా ఏదో జరుగుతుంది, నివురు కప్పిన నిప్పులాగా పరిస్థితి ఉంది. అది ఎప్పుడు బ్లో అప్ అయిద్దో అర్థం కాదు.
Thank you sir.
Thank you.